పరమాత్మ వంకాయలు పుట్టించి ఇచ్చాడు. ఎన్నో కూరగాయలు ఉన్నాయి, అందులో అవి కూడా ఒకటి అనుకోండి. ఆ వంకాయలు కూర చేసుకోవాలా, గుత్తొంకాయ చేసుకోవాలా, పచ్చడి చేసుకోవాలా, చారులో వేసుకోవాలా, ఇంకా బజ్జీలు చేసుకోవాలా అనేది తినేవాడి ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కానీ బీరకాయ తీసుకొచ్చి దాన్ని వంకాయ పేరుతో మభ్యపెట్టడం మాత్రం తప్పు. వంకాయను వంకాయగా చెబుతూ దానితో ఏ వంటకమైనా చేయొచ్చు, చెడిపోకుండా, తిన్నవాడికి అనారోగ్యం కాకుండా. భారతదేశంలో తరాల నుండి ఆధ్యాత్మిక చర్చలు, సంవాదాలు, సిద్ధాంతాలు అనేక రూపాల్లో జరుగుతూ ఉన్నాయి. వేదాల్లో, ఉపనిషత్తుల్లో, దర్శనాల్లో ఈ ఒరవడి కనిపిస్తుంది. ఇలాగే చెప్పాలి అని ఎవరు ఎవరిని ఎక్కడా బలవంతం చేసినట్టు కనిపించదు. ఏకేశ్వరోపాసనను ప్రతిపాదించిన ఎందరో మహాత్ములున్నారు. అనేక ఈశ్వరోపాసనలను ప్రతిపాదించిన వాళ్ళు ఉన్నారు. నిరాకారాన్ని బోధించిన వారు ఉన్నారు, సాకారాన్ని బోధిస్తున్నవారు ఉన్నారు. ఇలా రకరకాలుగా ఆనాడు ఈనాడు మనకు కనిపిస్తున్నారు. మానవుడు తన సంస్కారాన్ని బట్టి, ఆలోచనను బట్టి, తన స్థాయిని బట్టి ఏదో ఒక దాన్ని అందిపుచ్చుకొని ఈ జీవితంలో, ఈ వందేళ్ల చిన్న జీవితంలో ఆచరించుకుంటున్నాడు. కానీ ఈ విదేశీ ఎడారి, దోపిడీ, దొంగ మతాలు వచ్చిన తర్వాత స్వతంత్ర విచారణకు, చర్చలకు అవకాశం లేకుండా పోయింది. దౌర్జన్యంగా, బలవంతంగా హింసించడము, బెదిరించడము, లేదా లంచం ఆశ చూపించడము, భయపెట్టడము, రకరకాలుగా భారతీయులను మార్చి ఏమార్చి తమ జనాభాను పెంచుకుంటూ వస్తున్నారు. ఇది ఇంతే, ఇది ఇలాగే అనేది వారి ఆలోచన ధోరణి.
అందువల్ల మానవత్వం ఎంతో అధఃపాతాళానికి వెళ్ళిపోయింది. రామాయణ విషవృక్షం రాసిన రంగనాయకమ్మను ఎవరూ కొట్టలేదు, తిట్టలేదు, చంపలేదు. ఇంకా బ్రతికే ఉంది ఆవిడ. ఆ పుస్తకం కూడా దొరుకుతుంది, అమ్ముడవుతుంది. రామాయణ కల్పవృక్షం విశ్వనాథ సత్యనారాయణ గారు రచించారు. దానికి జ్ఞానపీఠం అవార్డు వచ్చింది. అది కూడా అందుబాటులో ఉంది, దొరుకుతుంది. అలాగా ఈ దేశంలో వేదాలను గొప్పవిగా చెప్పిన వారు ఉన్నారు. వేదాలు ఎందుకు పనికి మాలినవి, పనికి రానివి అని చెప్పిన వారు ఉన్నారు. కానీ ఎవరికి ఫత్వాలు జారీ చేయబడలేదు. వారిని హింసించాలనో చంపాలనో ఆందోళనలు, హర్తాళ్ళు, ధర్నాలు జరగలేదు. స్వతంత్ర విచారణ, విమర్శ అనేది భారతీయ సంప్రదాయం. కానీ సెక్యులర్ ముసుగులు వేసుకున్న పార్టీలు, ప్రభుత్వాలు, నాయకులు హిందువులకు తప్ప మిగతా వారందరికీ సెక్యులర్ ఉండమని చెప్పవు. అందుకే ఇతర మత గ్రంథాల మీద విమర్శలు వస్తే ఆ గ్రంథాలను కనపడకుండా దాచేస్తుంటారు, బ్యాన్, నిషేధం విధిస్తుంటారు. అలాగా ముప్పై ఏడు ఏండ్ల క్రిందట సల్మాన్ రష్దీ వ్రాసినటువంటి సాటానిక్ వర్సెస్ అనే పుస్తకం అంతటా ప్రపంచంలో ముద్రితమవుతోంది, దొరుకుతోంది. కానీ భారతదేశంలో నిషేధించబడింది. ఎందుకంటే ఖురానుకు ఇస్లాముకు అది వ్యతిరేకంగా ఉంది అనే ఒక ఆరోపణం. మళ్ళీ ఈనాటికి ఆ నిషేధం తీసివేయబడింది. ఆ పుస్తకం మనకు అందుబాటులో ఉంది, దొరుకుతుంది. తస్లిమా నస్రీన్ అనే ఆవిడ రాసిన లజ్జ అనే పుస్తకం కూడా బంగ్లాదేశ్లో బాబ్రీ కట్టడం ఇక్కడ కూలగొట్టబడినప్పుడు జరిగిన అరాచకాలు, అకృత్యాల గురించి రాసినటువంటిది. ఆ లజ్జ పుస్తకంలో ఆనాడు బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ఆ మత ఛాందసులు ఎలాగా హిందువులను హింసించారో, దేవాలయాలను కూలగొట్టారో, కొల్లగొట్టారో, అత్యాచారాలు చేశారో, అనాచారాలు చేశారో అన్నీ సవివరంగా లెక్కలతో సహా లజ్జ నవలలో తస్లీమా నస్రీన్ గారు రాశారు. రాసినందుకు ఆమె పైన ఫత్వాలు జారీ అయినాయి. మత రాక్షసులు వెంటబడ్డారు. ఆమె చివరికి అక్కడ ఇక్కడ తిరిగి భారతదేశంలో శరణం పొంది ఇక్కడే ఈనాడు ఉన్నారు చాలా ఏండ్లుగా. లజ్జా పుస్తకం కూడా మనకు దొరుకుతుంది. బైబిల్ గురించి ఎంతోమంది విమర్శించారు, ఖండించారు, వ్యతిరేకించారు. సినిమాలు కూడా బోలెడు తీశారు. అవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మనిషి జ్ఞాన పిపాసను అడ్డుకోవడానికి ప్రయత్నం ఎప్పుడూ జరుగుతూనే ఉంది. అందులో మూర్ఖులు పాలకులైనప్పుడు ఇంకా చక్కగా జరుగుతుంది. నిజానిజాలు మానవులు తెలుసుకోవాలి, సత్యాసత్యాలు తెలుసుకోవాలి. అందుకే మహర్షి దయానందుడు సత్యమును గ్రహించుటకు, అసత్యమును త్యజించుటకు ఎల్లప్పుడూ సంసిద్ధముగా ఉండవలెను అని బోధించారు. వేదం కూడా మనకు సత్యమేవ జయతే అని చెప్తోంది. కాబట్టి అసత్యానికి ఎన్ని రంగులు, ఆకర్షణలు, అట్టహాసాలు ఉన్నా చిట్ట చివరికి మిగిలేది సత్యము మాత్రమే. అది సత్యం యొక్క శక్తి. అది తెలిసిన వ్యక్తులు ఎప్పుడూ కూడా అసత్యాన్ని చూసి భయపడరు. సత్యము అసత్యము పక్కపక్కన ఉన్నప్పుడు సత్యము అసత్యాన్ని చూసి భయపడదు. సత్యాన్ని చూసి అసత్యం సంకోచపడుతుందేమో, ఆ లోపాలను కప్పిపుచ్చుకోవడానికి కొన్ని వేషాలు వేస్తుందేమో. కానీ అవేవి సత్యానికి అవసరం లేదు. కాబట్టి సత్యాన్వేషకులు ఎప్పుడూ ఎప్పటికైనా వెతికి వెతికి చిట్ట చివరికి సత్యాన్నే తెలుసుకుంటారు. సత్యంలో మార్పులు ఉండవు. ఈ నకిలీ, కల్తీ, కళ్ళ మతాలు పుట్టిన తర్వాత భూమాతకు ఎంతో క్షోభ కలిగింది, కలుగుతున్నది. ఇది నివారణం కావాలంటే మతాల నిజస్వరూపాలు బయటకు రావాలి, ప్రజలు తెలుసుకోవాలి. ఈ ప్రజాస్వామ్య యుగంలో, ఈ ఆధునిక యుగంలో మతాల ముసుగులో జరుగుతున్న వ్యాపారము, దోపిడీ, దొంగ పనులు, అత్యాచారాలు, అనాచారాలు అన్నీ తెలుసుకొని ఈ ముసుగులన్నీ తీసి కుప్పగా పోసి కాల్చేసి సత్య జ్యోతిని ప్రతి హృదయం వెలిగించుకొని విశ్వమానవుడుగా తయారు కావాలి. అందుకు వైదిక సాహిత్యము, భారతీయ ఆధ్యాత్మిక చింతనము దోహదపడతాయి. కాబట్టి సల్మాన్ రష్దీ రాసినటువంటి సెటనిక్ వర్సెస్ పుస్తకం మళ్ళీ అందుబాటులోకి వచ్చినందుకు ఇది మానవత విజయంగా భావిస్తూ, మానవ మేధస్సు స్వతంత్రాలోచనకు విజయంగా భావిస్తూ అందుకు కారకులైన అందరికీ కూడా మనం ధన్యవాదాలు చెప్పుకుందాం.